హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జానకి రామలక్ష్మి గురించి బాధపడుతూ, నువ్వు ఇంకేం బాధపడకమ్మా, నీకు ఇన్ని రోజులు బాధగా ఉన్న విషయాలన్నీ నువ్వు మర్చిపోయి ఇక నుంచి సంతోషంగా గతమంతా ఒక కలలాగా అనుకొని మర్చిపో అని చెప్పి జానకి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సుందరమ్మ ఇలా అంటూ ఉంటుంది, అవును మన రామలక్ష్మికి ఏదో దిష్టి తగిలినట్టుగా ఉంది, దీనికి దిష్టి తీయాలి, పాపం ఇన్ని రోజులుగా ఎంత బాధపడిందని అని చెప్పి సుందరమ్మ అంటూ ఉంటుంది. అప్పుడు జానకి రఘురాం వైపు చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటండి మీరు మాత్రం ఏమీ మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉండిపోయారేంటి అని అంటూ జానకి అంటుంది. అలా అనేసరికి అప్పుడే రఘురాం బాధగా చూస్తూ ఉంటాడు. ఏంటన్నయ్య అలా ఉండిపోయావు అని అంటూ పద్మ అంటుంది. ఇక ఏంటి రఘు ఎందుకు అలా చేస్తున్నావు, సైలెంట్గా మౌనంగా ఎందుకున్నావు అని అంటూ సుందరమ్మ కూడా అంటుంది. ఇక అప్పుడే జానకి మాట్లాడండి, ఎందుకు అలా మౌనంగా అలా ఉండిపోయారో చెప్పండి అని అంటూ జానకి అనగానే రఘురామ్ చాలా బాధపడుతూ ఇలా అంటూ ఉంటాడు, ఇంకా ఏం చెప్పను, నేను చేసింది చాలా పెద్ద తప్పు కదా, తప్పు చేశాను నేను, అందుకనే ఇంకా ఇలా ఉండకపోతే ఇంకా ఎలా ఉంటాను నేను అని అంటూ రఘురామ్ అంటూ ఉంటాడు బాధగా. ఇక నా కూతురు విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను, అందరికీ పెద్ద మనిషిలాగా పంచాయతీ చెప్పే నేను ఇప్పుడు అసలు పెద్ద మనిషినే కాకుండా పోయాను అని అంటే నాన్న అని చెప్పి రామలక్ష్మి అంటే అప్పుడు రఘురామ్ రామలక్ష్మి దగ్గరికి వచ్చి తల మీద చేయి పెట్టి ప్రేమగా ఇలా అంటూ ఉంటాడు, నా కూతుర్ని నేను ఎంతో బాధ పెట్టాను, ఎన్నో ఇబ్బందులు పెట్టాను, అసలు నా కూతురు ఇలా అయిపోవటానికి కారణం నేనే, అసలు నా కూతుర్ని తన మంచితనం ఏంటో తెలిసి తన గురించి అన్నీ తెలిసి కూడా నా కూతుర్ని చాలా బాధ పెట్టాను, అనరాని మాటలు అన్నాను, నా వల్ల నా కూతురు ఎంత బాధపడింది అని అంటూ రఘురామ్ బాధగా చెప్తూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి అలా చూస్తూ, నాన్న మీరు ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు నాన్న, వదిలేయండి అని అంటూ రామలక్ష్మి అంటూ ఉంటే, ఎలా వదిలేయాలమ్మా, నిన్ను నీకు పెట్టింది మామూలు బాధలా, నిన్ను ఎన్ని మాటలు అన్నాను, అసలు ఒక్కొక్కటి తలుచుకుంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది అని అంటూ ఉంటే, అన్నయ్య ఏం మాటలు అన్నయ్య అని అంటూ పద్మ అంటే, అవునమ్మా నా కూతురికి నేను ఏం చేసినా తక్కువే, అసలు నా కూతురు ఎలాంటిదో తెలుసు, అయినా సరే తనని ఇంకా నేను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాను, పరాయి వ్యక్తులను నమ్మానే తప్ప నా కూతురిని నమ్మలేకపోయాను, నా కూతురు అసలు ఎక్కడ తప్పు చేస్తుందో అని భయంతోనే నేను అలా చేశానే కానీ ఇంకా ఎక్కడ తప్పు జరిగిపోయింది, నా కూతురు కరెక్ట్ చేసిందా రైట్ చేసిందా అని నేను ఆలోచించలేకపోయాను, నా కూతురిని నేను చాలా బాధ పెట్టాను అని అంటూ రఘురామ్ చెప్తూ ఉంటాడు. ఇక అందరూ అలా బాధగా చూస్తూ ఉంటారు. అప్పుడు రామలక్ష్మి చాలా ఎమోషనల్ అయిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు రఘురామ్ తనని ఇలా పట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు, నా కూతుర్ని ఎన్ని మాటలు అన్నా సరే తను మాత్రం ఎదిరించి, నానా నేను ఆ శౌర్యాన్ని చేసుకుంటానని ఒక్క మాట కూడా అనలేదు కదా, తన ప్రేమని గెలిపించటం కోసం అసలు ఆలోచించలేదు, నాన్న దగ్గర మాట పోకూడదు అని ఆలోచించిందే తప్ప ఇంకా తను ఇంకేమీ ఆలోచించలేదు. అంతేకాదు ఇంకా ప్రేమని కూడా కాపాడుకోవాలి అనుకొని ఆలోచించుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చుండేది కాదు. ఇక అప్పుడే అలా అంటూ బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు రఘురామ్.
అప్పుడే తన ప్రేమ నిజమే కానీ తను తప్పు చేయలేదు అని నిరూపించాలని నా కూతురు ఎంతో తాపత్రయపడింది, ఎన్నో కష్టాలు పడింది, ఎంతో బాధలు పడింది కదా అని అంటూ రఘురామ్ చెప్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే జానకి అందరూ అలా ఎమోషనల్ అయిపోయి రఘురామ్ ఏడుస్తూ ఉంటే వాళ్ళు కూడా ఏడుస్తూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు రఘురామ్ ఇలా అంటాడు, నా కూతురిని క్షమించమని అడగాలి నేను అని అంటే ఇంకా అప్పుడే ఏమండి అని అంటూ జానకి అంటే, వద్దు జానకి మీరెవరూ మాట్లాడొద్దు అంటే, అన్నయ్య నీ కూతుర్ని నువ్వు క్షమించమని అడగటం ఏంటన్నయ్య అని అంటూ ఉంటే అప్పుడు రఘురామ్ ఇలా అంటాడు, అడగాలమ్మా నా కూతురిని నేను తప్పు చేశాను కదా, తప్పు చేసినప్పుడు చిన్నవాళ్ళనైనా సరే మనం క్షమించమని అడగాలి. ఇక నేను తప్పు చేశాను, నా కూతుర్ని క్షమించమని అడుగుతాను అంటే, నాన్న ఏం మాట్లాడుతున్నారు నాన్న, ఎందుకు అలా మాట్లాడుతున్నారు, మీరు అలా మాట్లాడుతూ ఉంటే నాకు తట్టుకోలేనంత బాధగా అనిపిస్తుంది. అసలు ఈ నీతో క్షమాపణ అడిగిపించుకోవటం కంటే నేను చచ్చిపోవటమే మంచిది అనిపిస్తుంది నాన్న నాకు. ఎందుకు మీరు నన్ను క్షమించమని అడుగుతున్నారు నాన్న, వద్దు మీరు అలా అడగొద్దు నాన్న, దీనికంటే చావటమే నయం నాన్న. మీరు మీ కూతురు ఎక్కడ తప్పటడుగు వేస్తుందో అని భయపడ్డారు, అంతేకాని మీరేం తప్పు చేశారు నాన్న క్షమించమని అడగటానికి అని అంటూ రామలక్ష్మి చాలా ఎమోషనల్ అయిపోయి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ నన్ను క్షమించమ్మా అంటే, వద్దు నాన్న నన్ను అడగొద్దు అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ అలా బాధపడుతూ ఇంకా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే శివరాం దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, అన్నయ్య అసలు నువ్వేం తప్పు చేసావన్నయ్య, నేను తప్పు చేసింది నేనే కదా అన్నయ్య. రామలక్ష్మి గురించి సరిగ్గా తెలుసుకోకుండా తనని అలాంటి సిచ్యువేషన్లో చూసి తను మంచిగా ఆలోచిస్తుందా లేదా అని నేను ఆలోచించకుండా తను లేచిపోదాం అనుకుంటుందని నేను తప్పు చేశాను. అలా మాట్లాడి తన గురించి తప్పుగా చెప్పి నేనే తప్పు చేశానన్నయ్య. రామలక్ష్మి ఇంకా నువ్వు నీకంటే పెద్దవన్నైనా నీ అంత తెలివిగా నేను ఆలోచించలేకపోయానమ్మా, నన్ను క్షమించమ్మా, నీ విషయంలో చాలా తప్పు చేశాను అని అంటూ శివరాం చేతులెత్తి దండం పెట్టి క్షమించమని అడిగితే రామలక్ష్మి, బాబాయ్ ఏంటి బాబాయ్ మీరు వేలు పట్టి నన్ను నడిపిస్తారు, అలాగే నేను ఎక్కడ తప్పు చేస్తున్నానా అని భయంతోనే మీరు అలా చేశారు కదా బాబాయ్, అంతేకాని మీరు ఎందుకు అలా బాధపడుతున్నారు బాబాయ్ అని అంటూ చెప్తూ ఇంకా రామలక్ష్మి ఏడుస్తూ అలా అడగొద్దు బాబాయ్ అని అంటూ ఇంకా అందరూ ఎమోషనల్ అయిపోయి బాధపడుతూ ఉంటారు ఇక్కడ. ఆ తర్వాత ఆద్య రోడ్లో నడుచుకుంటూ వెతుకుతూ వాళ్ళ నాన్న కోసం తిరుగుతూ ఉంటే చారు వాళ్ళ నాన్న ఇద్దరు ఎదురుగా వస్తారు. అప్పుడే చారు అలా చూస్తుంది, చూసి నవ్వుతూ అలా చూస్తూ ఉండగా ఆద్య సడన్గా అలాగే వాళ్ళిద్దరిని చూసి ఆగిపోతుంది. చారు ఇలా అంటుంది, ఏంటి ఆద్య ఎక్కడికి వెళ్తున్నావు, మీ నాన్న కోసం వెతకటం కోసం వెళ్తున్నావా అని నవ్వుతూ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఆద్య అలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. నువ్వు ఇలా రోడ్లు పట్టుకొని వీధులు వీధులు తిరుగుతూ మా నాన్న ఎక్కడా అని చెప్పి వెతుకుతూ ఉంటే మీ నాన్న కనిపిస్తాడు అనుకుంటున్నావా, లేదు కనిపించడు అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక మీ నాన్న కనిపించాలి అంటే అసలు బయట తిరిగితే కదా, మా దగ్గర సేఫ్గా ఉన్నాడు. నువ్వు చెప్పినట్టు విన్నావు అనుకో, నేను చెప్పినట్టు శ్రీనుబావని నన్ను కలిపావు అనుకో, అప్పుడు మీ నాన్నని నీకు సేఫ్గా అప్పగిస్తాను, లేదంటే అప్పగించను అని ఏంటో అనేసరికి అప్పుడే ఆద్య అలా సీరియస్గా చూస్తూనే ఉంటుంది. ఇక అప్పుడే చారు వాళ్ళ నాన్న అంటాడు, ఎందుకమ్మా ఆద్య ఇలా రోడ్లు పట్టుకొని తిరుగుతావు, అలా తిరిగితే ఏం వస్తుంది చెప్పు నీకు? అలా ఏమీ రాదు, నువ్వు నా కూతురు చెప్పినట్టు విను, అప్పుడు నా కూతురు చెప్పినట్టు నువ్వు విన్నావు అనుకో, ఇంకా మీ నాన్న నీ దగ్గరికి తిరిగి వచ్చేస్తాడు అని అనేసరికి ఆద్య లాగి చంప మీద కొడుతుంది. అలా కొట్టేసరికి ఇద్దరు షాక్ అయిపోతారు. ఆద్య ఇలా అంటుంది, మా నాన్న ఎక్కడున్నారో నాకు తెలుసు, బాగా తెలుసు, మీ దగ్గర లేడన్న విషయం నాకు తెలుసు అని అనేసరికి ఇంకా అలాగే చూస్తూ ఉంటారు. మా నాన్న హాస్పిటల్లో నుంచి కోమాలో నుంచి బయటికి వచ్చారు. మా నాన్న కోమాలోకి వెళ్ళటానికి మీరే కారణం కదా, యాక్సిడెంట్ చేసి కోమాలోకి వెళ్ళేటట్టు చేసి హాస్పిటల్స్లో నేను చూడకూడదని ఎక్కడెక్కడో తిప్పుతున్నారు, దీని అంతటికీ కారణం మీరే కదా అని ఆద్య సీరియస్గా అంటుంది. ఇక మా నాన్న కోమాలో నుంచి బయటికి వచ్చి తిరుగు ఎక్కడికో వెళ్ళిపోయారు, మా నాన్న ఎక్కడికి వెళ్ళారు అనేది నేను వెతుకుతున్నాను అని అనేసరికి ఇంకా అప్పుడు చారు అలాగే వాళ్ళ నాన్న అలాగే చూస్తూ ఉంటే ఇంకా అప్పుడు ఇలా అంటుంది ఆద్య, మీరు ఇన్ని రోజులు చేసినవన్నీ పెదనాన్నతో ఈరోజు నిజం బయట పెట్టబోతున్నాను అని అంటూ సీరియస్గా చెప్పేసి వెళ్ళిపోతుంది ఆద్య. వాళ్ళ నాన్న కోసం రోడ్లెంబటి తిరుగుతూ ఉంటుంది. కనిపించిన వాళ్ళందరికీ ఫోటో చూపించి అడుగుతూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ నాన్న కూడా అలా తిరుగుతూ ఉంటారు రోడ్డులో. ఇక చారు అలాగే చారు వాళ్ళ నాన్న కూడా ఇంకా కిషోర్ కోసం వెతుకుతూ ఉంటారు. ఇక వాళ్ళు అక్కడ ఆద్య ఇక్కడ వెతుకుతూ ఉంటే ఇక్కడ ఇంట్లో రఘురామ్ వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు కదా, అంతా మాట్లాడుకొని బాధపడి అంతా అయిపోయిన తర్వాత ఇంకప్పుడు సుందరమ్మ అంటుంది, పోనీ లేరా, మన రామలక్ష్మి మంచితనం చూసి ఎవరో ఓర్వలేక దిష్టి తగిలించినట్టున్నారు, అందుకే రామలక్ష్మికి ఇలా జరిగింది, దాన్ని దిష్టి పోయింది అనుకుని దిష్టి తీసేయండి, ఇంకేమీ కాదు అని ఏంటో చెప్తూ ఉంటుంది. ఇంకా ఏమీ కాకుండా తను బాగానే ఉంటుంది ఇక నుంచి. అవును మీరు వచ్చారు, మరి ఆది ఎక్కడ అని అంటూ సుందరమ్మ అంటుంది. అప్పుడే జానకి, అవును శ్రీను మీరు మాత్రమే వచ్చారు, ఆద్య ఎక్కడ అని అంటే ఆద్య అది హాస్పిటల్ దగ్గరనే ఉంది అత్తయ్య అని చెప్పి శ్రీను చెప్తాడు. అదేంటి మీరు వచ్చేసాక తను హాస్పిటల్ దగ్గర ఉండటం ఏంటి అని జానకి అంటే, ఏమో తెలియదు, ఆద్య అక్కడే ఉండిపోయింది, మేం మాత్రం వెళ్ళమంటే వచ్చేసాం అని శ్రీను అంటే, ఇంకా అప్పుడు టెన్షన్ పడుతూ జానకి, అందరూ మీరు వచ్చాక తనకేం పని ఎక్కడ అని జానకి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రఘురామ్ వాళ్ళంతా చాలా బాధగా పడిపోతారు రామలక్ష్మి విషయంలో కదా. ఆ తర్వాత ఆద్య రోడ్లో తిరుగుతూ వాళ్ళ నాన్న కోసం వెతుకుతూ అడుగుతూనే ఉంటుంది అందరినీ. ఇక వాళ్ళ నాన్నలాగా ఒక అతను కనిపించేసరికి వెనకాల పరిగెడుతూ నాన్న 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 అని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి భుజం మీద చెయ్యి వేసి ఇలా చూసేసరికి వాళ్ళ నాన్న కాడు, వేరే అతను. అతన్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇంకా అయ్యో సారీ అండి మా నాన్న అనుకున్నాను అంటే it's okay అనేసి అతను వెళ్ళిపోతాడు. అతను అలా వెళ్ళిపోయిన తర్వాత ఆద్య బాధపడుతూ ఇంకా వాళ్ళ నాన్న కోసం వెతుకుతూనే ఉంటుంది.
ఇక ఆ తర్వాత శౌర్యని ఇంటికి తీసుకొని వాళ్ళ అమ్మ నాన్న వచ్చేస్తారు. ఇంటికి తీసుకొచ్చాక ఇంకా వాళ్ళ అమ్మ దిష్టి తీస్తుంది. దిష్టి తీస్తే ఇంకా వాళ్ళ నాన్న అంటాడు, కుడికాలు ముందు పెట్టి రారా అని చెప్తే సరే అని శౌర్య కుడికాలు ముందు పెట్టి లోపలికి వస్తాడు. ఇంట్లోకి అలా వస్తూనే అందరి వైపు ఇంకా ఇల్లంతా అలా చూస్తూ ఉంటాడు బాధపడుతూ. ఇక అలాగే శౌర్య లోపలికి వచ్చాక ఇంకా వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడితే ప్రమీల అక్కడ ఉన్న ఫొటోస్ అన్నీ చూసి ప్రశాంత్ ఫొటోస్ని చూసి తిట్టుకుంటూ ఉంటుంది. ఇలా అంటూ ఉంటుంది, ఈ ఎదవ ఫొటోస్ ఇక్కడున్నాయేంటి, వీడి ఫొటోస్ కాదు కదా, వీడిది ఏమి ఉండకూడదు ఇంట్లో జ్ఞాపకంగా అన్నీ పడేయాలి అంటే ఇంకా అప్పుడు శౌర్య అంటాడు, అమ్మ ఎందుకు ఉండని అని అంటే, వద్దురా వీడు చాలా దుర్మార్గుడు, మీ నాన్నని చంపి నా ఐదోతనం తూడ్చేయాలి అనుకున్నాడు, కుదిరితే నన్ను కూడా చంపేవాడు తెలుసా, ఇలాంటి వాడు ఇలాంటి దుర్మార్గుడు ఇక్కడ ఉండకూడదు అని అంటూ ఇంకా ప్రమీల తిడుతూ ఉంటుంది. ఏమండి మీరు శౌర్యని లోపలికి తీసుకువెళ్ళండి, నాకు ఉన్నది ఒక్కడే ఒక్క కొడుకు శౌర్య, ఈ వీడు కానే కాడు అని అంటూ ప్రమీల వీడి ఫొటోస్ తీసుకెళ్ళి చెత్తలో పడేసొస్తాను అని అంటూ ఫొటోస్ అన్ని తీసుకొని వెళ్ళిపోతుంది. శౌర్యని వాళ్ళ నాన్న పైకి గదిలోకి తీసుకెళ్ళిపోతాడు. అలా గదిలోకి వెళ్ళిన తర్వాత శౌర్య ఫొటోస్ అన్నీ గోడల మీద చూసుకుంటూ ఇంకా రామలక్ష్మిని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ కూర్చోబెట్టి వాళ్ళ నాన్న వెళ్తాడు. అప్పుడు శౌర్య ఇంకా ఫొటోస్ని చూస్తూ రామలక్ష్మితో గడిపిన క్షణాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి ఇంకా అలా చూస్తూ ఇంకా తనతో ఆడిన ఇంకా వాళ్ళిద్దరు క్లోజ్గా ఉన్నవి అన్నీ గుర్తు తెచ్చుకుంటూ చాలా బాధపడుతూ అలా ఎమోషనల్ అయిపోయి చూస్తూ ఉంటాడు శౌర్య. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.